Hello guys, welcome to Yathra next. ఈరోజు మన యాత్రలో భాగంగా ఏంటంటే మనకి ఇది రాజమండ్రి బ్రిడ్జ్ అనమాట. సూపర్గా ఉంది చూడండి, లొకేషన్ మాత్రం అదిరిపోయింది. అండ్ మనకి ఆ పైన ఫస్ట్లో కనిపిస్తుంది చూసారా, అది బోత్ రైలు అండ్ కిందంతా చూస్తే రైల్వే బ్రిడ్జ్ అనమాట. పైన వచ్చేసి వెహికల్స్ వెళ్తాయి, బస్సెస్ అండ్ రిమైనింగ్ వెహికల్స్ అన్నీ వెళ్తుంటాయి అనమాట. అది బోత్ పర్పస్కి యూజ్ చేస్తారు. అండ్ ఇది కూడా మన ఎదురుగా కనిపిస్తుంది చూడండి, ఇది వచ్చేసి ఏంటంటే హేవ్లాక్ వంతెన అనమాట. ఆంధ్రప్రదేశ్లోని మనకి తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో అయితే ఉందన్నమాట. ఇది బ్రిటిష్ ప్రభుత్వం ఈ వంతెన నిర్మాణానికి 47 లక్షల అంచనా వ్యయంతో 1897 నవంబర్ 11 అయితే ప్రారంభించింది. అదేవిధంగా 1900 ఆగస్టు 30 అయితే పూర్తి చేసిందనమాట. దాదాపుగా 2 కిలోమీటర్ల 700 మీటర్ల పొడవు ఉండేటువంటి ఇది మనకి 1.7 మీటర్ల వెడల్పు అయితే ఉంటుందన్నమాట. దీన్ని వచ్చేసి మనకి సర్ ఆర్థర్ హేవ్లాక్ అనే బ్రిటిష్ ఇంజనీర్ అయితే ఆయన యొక్క పర్యవేక్షణలో అయితే దీని నిర్మాణం అయితే జరిగిందనమాట. ఈ వంతెన 118 ఏళ్ల చరిత్ర కలిగినది. ఈ వంతెనపై మొట్టమొదట మొయిల్ ఎక్స్ప్రెస్ రైలు అయితే ప్రయాణం చేసినట్టుగా రికార్డులో నమోదైందనమాట. 100 ఏళ్ల పాటు నిరాటంకంగా సేవలు అందించిన ఈ వంతెన సేవలను భారతీయ రైల్వే 1997 సంవత్సరంలో అయితే నిలిపివేసింది. చివరిసారిగా ఈ వంతెనపై కోరమండల్ ఎక్స్ప్రెస్ రైలు అయితే ప్రయాణించినట్లయితే రికార్డులు అయితే నమోదైందనమాట. సో ఆ తర్వాత అయితే మాత్రం ప్రభుత్వం ఈ వంతెనను రైల్వేల నుండి కొన్ని పర్యాటక కేంద్రంగా అయితే మార్చేసిందనమాట. మనకు ప్రజెంట్ కనిపించే ముందు అనమాట. చాలా అంటే బ్రిటిషర్స్ కాలంలో కట్టినటువంటి రైలు అనమాట. మన సంపద మొత్తం దోచుకెళ్ళినటువంటి రైలు పట్టాలు అవే అనమాట. అండ్ మనం ఇప్పుడు ప్రజెంట్ వెళ్తున్నాం కదా, ఇదేంటి అంటే ఇది వచ్చేసి ఆర్చ్ అనమాట. ఆర్చ్ రైల్వే బ్రిడ్జ్. మనకి మొత్తం కూడా ఒక ఆర్చ్ లా కనిపిస్తుంటుంది. మీకు కావాలంటే పక్కన ఫోటో నేను సెట్ చేస్తాను. సేమ్ ఆర్చ్ ఎలా ఉంటుందో ఆర్చ్ బై ఆర్చ్ అలా ఉంటుందన్నమాట. మనకి ఇదైతే మాత్రం హిందుస్థాన్ కన్స్ట్రక్షన్ కంపెనీ అయితే దీన్ని అయితే బిల్డ్ చేసింది. అండ్ వచ్చేసి దీన్ని డిజైన్ చేసింది మాత్రం బ్యూరో BBR Switzerland వాళ్ళైతే బిల్డ్ చేశారనమాట. ఈ బ్రిడ్జ్ అయితే మనకి 1991లో స్టార్ట్ చేసి 97లో అయితే కంప్లీట్ చేశారు. అండ్ 97లోనే ఒక సక్సెస్ఫుల్ కంటే మనకి ట్రయల్ రన్ అయితే జరిగింది. అండ్ 2003లో అయితే మాత్రం ఇండియన్ రైల్వే అయితే మాత్రం ఇక్కడ నుంచి అయితే మనకి రైళ్ళు అయితే మాత్రం స్టార్ట్ చేసింది అనమాట ప్రయాణించడానికి అయితే మాత్రం. అండ్ ఈ లొకేషన్ చూడండి, మనకి మాత్రం వాటర్ వచ్చింది అంటే వర్షాలు పడ్డాయంటే మనకి ఇదంతా కూడా కంప్లీట్గా మునిగిపోతుంది అనమాట. అదే ఆల్మోస్ట్ అది ఆ పట్టాల దరిదాపుల్లోకి వస్తాయి అనమాట వాటర్. అండ్ ఆ పక్క రోడ్ల మీద దాకా వెళ్ళిపోతాయి. అండ్ ఇక్కడ చూడండి చుట్టూ వాటర్ ఉన్నాయి, మధ్యలో మాత్రం ఇవన్నీ చెట్లన్నీ బాగా మొలిచేస్తాయి. ఈ మధ్య వాటర్ లేక రేపు మళ్ళీ వర్షాలు పడ్డాయంటే ఇదంతా మళ్ళీ క్లోజ్ అయిపోద్ది, ఇదంతా నీళ్ళలో మునిగిపోద్ది అనమాట. మనకి ఈ పక్కనే కొంచెం పక్కనే పుష్కరాలు కూడా జరుగుతూ ఉంటాయి చూడండి. అది మనకి అక్కడ ఆల్రెడీ సిటీ అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. మనకి అక్కడ బిల్డింగ్స్ అవి కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఈ మధ్యలో ఈ లొకేషన్ మాత్రం అదిరిపోయింది. మీరు ఎప్పుడైనా సరే రాజమండ్రి ప్రయత్నించేటప్పుడు కరెక్ట్గా గోదావరి బ్రిడ్జ్ వస్తుంది అన్నప్పుడు మాత్రం మీరైతే పొరపాటున కూడా బయటికి అంటే లోపలైతే మాత్రం కూర్చోకండి, ఖచ్చితంగా బయటకు వచ్చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది లొకేషన్. నైట్ టైం పెద్ద కనపడకపోవచ్చు కానీ మార్నింగ్ టైం అయితే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది, సూపర్గా ఉంటుంది. బట్ ఎవరైతే మిస్ అవ్వద్దు ఆ సైడ్ కానీ వెళ్ళారు అంటే. మనకి ఇక్కడ నుంచి అయితే మాత్రం చాలా పడవల్లో వచ్చేసి ఇసుక అయితే మోసుకెళ్తారనమాట. పడవలో నుంచి లోపలికి నేలలోకి దూకైతే మాత్రం చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ పుష్కరాలు అయితే జరుగుతాయి, అది కూడా చూద్దాం చూడండి. ఇప్పుడు మనం పుష్కరాలు అయితే.
మనకి లాస్ట్ 2014లో కూడా పుష్కరాలు జరిగాయి కదా, అది ఎక్కడే అనమాట జరిగింది. చాలా మంది చనిపోయారు కూడా దాదాపుగా తొక్కిసలాటలో పడి. ఇక్కడే అనమాట పుష్కరాలు జరిగేది. మనకు ప్రతి ఈసారి నాకు తెలిసి 2027లో వస్తాయి అనుకుంటున్నాను. మీరు ఎప్పుడు అనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి, పుష్కరాలు ఎప్పుడు వస్తాయి ఈసారి మాత్రం. అండ్ ఇక్కడే మనకి పక్కనే పుష్కరాలు జరుగుతుంటే చాలా బాగుంటుంది అక్కడ. చూడండి, అక్కడ పడవ మీద భలే వెళ్తున్నాడు అతను. మనం కూడా వెళ్ళాలని ఉంది కానీ మునిగిపోయామంటే ఈత కూడా రాదు. అండ్ అదిగోండి అందరూ పుష్కర స్నానాలు చేస్తారు. మనకి ప్రతి 14 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు అయితే జరుగుతాయి కదా, 14, 11 సంవత్సరాలకి. అండ్ అక్కడే అనమాట జరిగేది మనకి రాజమండ్రిలో ఎక్కడే జరుగుతాయి అనమాట. నాకు తెలిసి 27లో వస్తాయని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్.